Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం నవంబర్ మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి యాసంగికి సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మనకు ప్రతి ఏడాది కూడా తెలంగాణ ప్రభుత్వం రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు వారి అర్హతలను బట్టి రైతుల ఖాతాల్లోకి మనకు యాసంగి అంటే రైతులకు రైతు భరోసా పథకం ద్వారా యాసంగిలో మనకు ఎకరానికి ఆరు వేల రూపాయలు, వానాకాలం సీజన్కు సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయలు అంటే ఖరీఫ్లో ఆరు వేలు, రబీలో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు సంవత్సరానికి పన్నెండు వేలు వస్తాయి రాష్ట్ర ప్రభుత్వం తరపున. అలాగే ఒక ఎకరం కలిగినటువంటి రైతుకు కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట సంవత్సరానికి. ఇట్లా రెండు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక సంవత్సరానికి ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు పద్దెనిమిది వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ప్రభుత్వం అందించినటువంటి దాని ప్రకారం అన్నదాత సుఖీభవ మనకి ఏదైతే రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి రైతు భరోసా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పైసలను ఒక్కొక్క రైతుకు కూడా ఎనిమిది వేల రూపాయలను మరొకసారి ఈ నెల అంటే నవంబర్ మొదటి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని, ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పైసలు అనేది జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ పైసలు మనకు జమ కావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకం ద్వారా మనం పైసలు అయితే అందుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వచ్చేదే ఒక పథకం, ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్. ఈ పథకాల ద్వారానే రైతులకు పైసలు వస్తాయి తప్ప వేరే పథకాల ద్వారా ఇక్కడ పైసలు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మరి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. వీడియోను లాస్ట్ వరకు చూసేయండి, వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసేసి వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తుంది కదా, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ Mph news ఛానల్ మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేస్తూ రైతులకు రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చింది. గతంలో కంటే భిన్నంగా రైతులకు సంవత్సరానికి ఒక ఎకరం కలిగిన రైతుకు ఖరీఫ్ మరియు రబీ అంటే వానాకాలం మరియు యాసంగి సీజన్ల ద్వారా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలను ఒక ఎకరం కలిగిన రైతుకు అందిస్తూ పెట్టుబడి వేసుకోవడానికి, విత్తనాలు కొనుక్కోవడానికి, ఎరువులు తీసుకోవడానికి ఈ యొక్క పైసలు ఉపయోగపడే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ప్లాన్ చేసి రైతులకు మరింత మేలు చేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ ఈ నిర్ణయం తీసుకుంది. మరి రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా వారికి సంవత్సరానికి రెండు వేల ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయల పైసలు అయితే వారికి అందిస్తూ ఉందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అందుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మరికొన్ని అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పైసలు అయితే వేయబోతున్నాయి. ఈ నవంబర్ నెల ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా, పిఎం కిసాన్ పథకం ద్వారా నవంబర్ మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే వేయబోతున్నారు. మరి యొక్క పైసలు రావాలి అంటే ఒక్కొక్క రైతుకు కూడా ఎనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు ఈ విధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎనిమిది వేల రూపాయలు అయితే రాబోతున్నాయి ఒక ఎకరం కలిగిన రైతుకు. మరి ఎనిమిది వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు అయితే ఇక్కడ చేయాల్సిందనమాట. మరి ఏం చేయాలి ఏంటనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ పిఎం కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా పైసలు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకాలకు ముందుగా మీరు అప్లై చేసుకుని ఉండాలి. మరి ఈ పథకాలకు మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. పథకాలకు అప్లై కనుక చేసుకుని ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు యొక్క పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి అప్లై చేసుకున్నారా లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ అప్లై చేసుకోకుండా ఉంటే మీ యొక్క ఏఈఓ గారిని కలిసి రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. ఇట్లా మీరు అప్లై కనుక చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి మరి రైతు భరోసాకు సంబంధించి ఏఈఓ గారిని కనుక సంప్రదిస్తే ఆధార్ కార్డు ద్వారా వారు చెక్ చేసి ఈ రైతు భరోసా పథకంలో మీరు అర్హులా కాదా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వస్తే పిఎం కిసాన్ పథకం ద్వారా ఆన్లైన్లో మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఫోన్లోనే P M Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు లిస్ట్ ఉంటుంది, బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పేసి. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు అనేది ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పిఎం కిసాన్ పైసలు వస్తున్నాయి అనేది కూడా మీరు అక్కడ చూడొచ్చు అనమాట. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు అయితే వేయబోతుందన్నమాట. మరి ఇలా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కనుక మీరు చేసుకోకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పథకాలకు సంబంధించిన పైసలు వచ్చేటువంటి అవకాశం లేదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేయడం జరిగింది. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చెప్పి చూస్తే ఈకేవైసీని మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. మొట్టమొదటిగా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఇంట్లో కూర్చొని మీ ఫోన్ ద్వారా P M Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇది చాలా సులభంగా ఇంట్లో కూర్చొని ఈకేవైసీ అనేది మనం పూర్తి చేసుకోవచ్చు. ఇక రెండోది ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది మనం చేసుకోవడానికి మనం బ్యాంకుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ బ్యాంకులో కనుక చేయకపోతే ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవచ్చు. మరి ఈకేవైసీని ఫోన్లో చేసుకున్న తర్వాత ఒకవేళ మాకు తెలియదు, మేము ఫోన్లో చేసుకోలేమనుకుంటే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. అక్కడ ఆధార్ నెంబరు తీసుకుని మీ దగ్గర వేలుముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీ అనేది మీకు పూర్తి చేస్తారు. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈ రెండు విధాలుగా ఈకేవైసీని కంప్లీట్ చేసిన తర్వాత ఎన్పిసిఐ లింక్ కూడా మీరు కంప్లీట్ చేయాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. National Payments Corporation of India అనమాట ఎన్పిసిఐ అంటే. ఈ ఎన్పిసిఐ ఉంటేనే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి పైసలు నేరుగా మన అకౌంట్లోకి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ ఎంత ఇంపార్టెంటో ఎన్పిసిఐ లింక్ కూడా అంతే ఇంపార్టెంట్. మరి రెండు కూడా తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మరొకసారి సిస్టమ్ చేసింది. మరి నవంబర్ నెల మొదటి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి పైసలను అయితే ప్రభుత్వం వేయబోతోంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మరి ఇప్పటికే వానాకాలం సీజన్ ద్వారా రైతులకు దాదాపు కొన్ని లక్షల మంది రైతులకు తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలను దాదాపు ఎకరాలతో సంబంధం లేకుండా ఇరవై ఎకరాలకు పైగా రైతుల ఖాతాల్లోకి మనకి యొక్క రైతు భరోసా పైసలను అయితే అందించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు పిఎం కిసాన్ పైసలను కూడా అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి పిఎం కిసాన్ ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల పైసలను అయితే ఇచ్చింది. తాజాగా మనకు ఇరవై ఒకటో విడత పైసలను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి మరి ఈ యొక్క ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యాసంగి రైతు భరోసా ఆ ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎనిమిది వేల రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే పొందండి. ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి జాబితాలో తప్పకుండా పేర్లు చెక్ చేసుకోండి. ఏఈఓ గారిని అడగండి, లిస్ట్లో పేరుందా లేదా రైతు భరోసాకు సంబంధించి అని చెప్పి అడిగితే వాళ్ళు చెక్ చేసి లిస్ట్లో పేరుందా లేదా చెప్తారు. అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన జాబితాలో పేరుందా లేదా కూడా చెప్తారు. ఇట్లా అనేక రకాలుగా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని నవంబర్ నెల మొదటి వారం నుంచి ఒక్కొక్క రైతు కూడా మనకు ఎకరానికి ఎనిమిది వేల రూపాయలు, రెండు ఎకరాలు ఉంటే మనకు పద్నాలుగు వేల రూపాయలు, ఇట్లా ఎకరాలు పెరిగే కొద్దికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ పిఎం కిసాన్ కామన్గా రెండు వేలు వస్తాయి, రైతు భరోసా మాత్రం ఎకరానికి ఆరు వేలు, రెండు ఎకరాలు ఉంటే పన్నెండు వేలు, మూడు ఎకరాలు ఉంటే పద్దెనిమిది వేలు ఇట్లా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క పైసలు అందించి రైతులకు మరొకసారి పెట్టుబడి సాయాన్ని అందించబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే కూడా ఒకసారి ఏఈఓ గారిని సంప్రదించి అప్లై చేసుకోండి. ఇక పిఎం కిసాన్కి అయితే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా అప్లై చేసుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.